Hello everyone, welcome to Thindham Ra.
తొక్కలే ఈ తొక్కలో పచ్చడి ఎవరికి కావాలి? ఈ తొక్కలో ఏముంటుంది అంటారా? కానీ తొక్కలో అధికమైన ఫైబర్ ఉంటుంది. ఈ తొక్కలో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఆనపకాయని శుభ్రంగా కడిగి చెక్కు తీసుకుని కర్రీస్ వండుకుంటాం కదా, ఆ చెక్కును కొంచెం తీసుకున్నాను. అలానే కొంచెం ఆనపకాయ ముక్కలు కూడా తీసుకున్నాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత ఒక కప్పు నిండుగా పల్లీలు వేసుకోవాలి. ఈ పచ్చడిలో పల్లీలు వేసుకోవడం వల్ల కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. పల్లీలు కొంచెం సేపు వేగిన తర్వాత దాంట్లో జీలకర్ర, మీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర పచ్చిమిర్చిని కూడా చక్కగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మరలా అదే కడాయిలో ఆనపకాయ తొక్కు, ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి వేయించుకోవాలి. ఆనపకాయ ముక్కలు 5 నిమిషాలు బాగా మగ్గే వరకు మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు టమాటా ముక్కలు బాగా కలుపుకుని బాగా మగ్గనివ్వాలి. ఈ ఆనపకాయ ముక్కలు మగ్గుతున్న సమయంలోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు కూడా ఆనపకాయ ముక్కలతో పాటు బాగా మగ్గుతుంది. మనం తొక్కలే కదా ఏం బాగుంటాయని అనుకుంటాం, కానీ ఈ తొక్కలతో చేసిన పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తర్వాత ముందరగా వేయించుకున్న పోపుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత మన ఆనపకాయ ముక్కలు తొక్కు వేయించుకున్నాం కదా, ఆనపకాయ ముక్కలు తొక్కును కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకుంటే బాగుంటుందండి పచ్చడి తింటున్నప్పుడు. సాల్ట్ సరిపోయింది లేదో చెక్ చేసుకుంటే సాల్ట్ సరిపోతే కనుక మరి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ పోపులన్నీ కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేయించుకోవాలి. ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నూనెలో వేసి వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అలానే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పచ్చడి మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేను ఒక పావు స్పూన్ నిండుగా ఇంగు పొడి వేసుకుంటున్నాను. ఇలా ఇంగు వేయడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి ఇంగు వేసుకోవడం వలన. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ నూనెలో వేసి బాగా కలుపుకోవాలి. నూనెలో ఈ పచ్చడి వేసిన తర్వాత 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన ఆయిల్ ఈ పచ్చడి బాగా మగ్గి బాగుంటుంది. ఈ పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. మనం ఆనపకాయ తొక్కలే అని పాడేస్తామండి, కానీ ఆనపకాయ తొక్కలతో పచ్చడి చేసుకుంటే కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. అందరూ అయితే చాలా ఇష్టంగా తింటారు. అస్తమాట్లు చట్నీ చేసుకునే బదులు మధ్య మధ్యలో ఇలా ఆనపకాయ తొక్కలు ఉంటే కనుక ఇలా పచ్చడి చేసుకుంటే రైస్లోకి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈజీగా టేస్టీగా ఆనపకాయ తొక్కలతో పచ్చడి ఎలా చేసుకున్నామో కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ఆనపకాయలు ఉంటే కనుక తొక్కలు పాడేయకుండా ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుందని మీరే అంటారు. అలానే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.